వందనాలు, స్తోత్రములు, స్తోత్రములయ్యా. దయగల రాజా, పరమరక్షకుడానికే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు అయ్యా. నిన్న ఉదయకాలం నుండి ఉదయకాలం వరకు నాయన మమ్మల్ని అందరినీ నాయన మీ రెక్కల కింద భద్రపరిచిన దేవానికి స్తోత్రములయ్యా. గత రాత్రి కాలం ప్రభా మాకందరికీ సుఖనిద్ర కలుగ చేసి తిరిగి ఉదయం లేచి నిన్ను స్తుతించే భాగ్యం ఇచ్చింది దేవానికి వందనాలు. నీ పాదాలకు ఎనలేని స్తోత్రములు వందనాలు చెల్లించుకుంటున్నాను ఆయన. అయ్యా, గ్రూపులో ఉన్న తండ్రి ప్రతి బిడ్డలు వారి కుటుంబ సభ్యులు చేసిన ప్రతి ఒక్క అపరాధ దోష పాపం దయతో క్షమించండి అయ్యా. ఎవరెవరు ఏ సమస్యలతో ఉన్నారో, ఏ అనారోగ్యంతో ఉన్నారో ప్రభా, సమస్తమైన దేవుడు నాయన బిడ్డల సమస్యలు తీర్చండి, సంపూర్ణమైన స్వస్థత దయచేయండి దేవానికే స్తోత్రములు, స్తోత్రములు, వందనాలు చెల్లించుకుంటున్నాను ఆయన. ఇంకా రాలేని వారిని కూడా మీరు తోడుకొని రండి ప్రభ. మీరు వారితో మాట్లాడిన ప్రభ, మీరు మాట్లాడితే ఎవరు తొలగిపోరు నాయన. సహాయం దయచేయండి, సహాయం దయచేయండి.
హ్మ్.
నీవు తప్ప ఎవరు లేరు ప్రభ మాకు నాయన. నీవే మా రక్షకుడివి నాయన.
హ్మ్.
అయ్యా దేవానికే వందనములు, స్తోత్రములు అయ్యా. అలాగే తండ్రి నా కుటుంబ సభ్యులు చేసిన ప్రతి ఒక్క అపరాధ దోష పాపం దయతో క్షమించండి అయ్యా.
అవును తండ్రి.
అయ్యా, ఈ దినాన ప్రభా నీ బిడ్డలు వాక్యం చెప్పుచుండగా ఇద్దరు బిడ్డలు మీరు స్వాధీనపరచుకొని మీరు మాతో మాట్లాడమని ఆయన.
ఆ! తండ్రి
వినగల చెవులు గ్రహించిన హృదయం మాకు దయచేయండి.
యేసు ప్రభువా, నీ ఆత్మ నాకు
వాక్యానుసారంగా మా జీవితాన్ని సరిచేసుకోవడానికి సహాయం దయచేయండి అయ్యా.
నువ్వు నడిపించు నాయన.
మరి ముఖ్యంగా నీ దాసుని చేతులకు అప్పగించుకున్నాం ప్రభా.
నువ్వు నడిపిస్తే చాలు ప్రభువా.
నీ దాసుతో మీరుండండి ప్రభా, మీరు సహాయం దయచేయండి. మీ చిత్తాన్ని మా పట్ల జరిగించి మీరే మహిమ పొందమని సర్వకాల సర్వస్వం మాకు తోడుగా నీడగా ఉండి కాపాడుతున్న విధానం బట్టి నీకు వందనాలు స్తోత్రం చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు నామమున వేడుకొనుచు ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
లైట్ లైట్.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
అందరూ బాగున్నారా?
అందరం బాగున్నాం.
బాగున్నాం బ్రదర్.
విశ్ విశ్వాస్ బాగా జరుపుకున్నారా?
క్రిస్మస్ బాగా జరుపు
క్రిస్మస్.
జరుపుకు
ఎవరు?
జరుపుకున్నారంట.
జరుపుకున్నాం.
జరుపుకున్నారా? ఆమేన్.
బాగా గారు.
ఇక ఇక్కడ నుంచి కొత్త వాక్యములు కొనుక్కుందాం. కొత్త కొత్త విషయాలు కొనుక్కుందాం.
తెలుసుకుందాం, తెలుసుకుందాం,
తెలుసుకుందాం
కొత్త కొత్త
తెలుసుకుందాం.
విషయాలు
విషయాలు కనుగొందాం.
కనుగొందాం.
మీరు ఇప్పుడు లేక్ లేవి ఇరవై నాలుగు ఒకటి చదువుకుందాం.
లేవీ కాండం లేవీ కాండం ఇరవై నాలుగో అధ్యాయము ఒకటో వచనం.
లేవి కాండం ఇరవై నాలుగు ఒకటి. మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను. దీపము చదవమంటారా?
చదవండి.
దీపము నిత్యము వెలుగుచుండు వెలుగుచుండ చేయుటకై
మూడో వచనము జాగ్రత్త చదవండి. ఏం చెప్తున్నాడు?
దీపము దీపము నిత్యము వెలుగుచుండ చేయుటకై
ఆ నీ దీపము నిత్యము కాలు వెలుగుచుండునట్లు
వెలుగుచుండును. ప్రదీపము కొరకు దంచి తీసిన అచ్చమైన ఒలీవ నూనెను తేవలెనని ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించుము.
ఆ దంచి చీచిన అచ్చమైన ది అండర్లైన్ అండర్లైన్
ఒలీవ
దంచి
చేసుకోండి.
దంచి తీసిన
దంచి చీచిన అచ్చమైన ఒలీవ నూనెను అండర్లైన్ చేసుకోండి.
ఒలీవ నూనె
అక్కడ కూడా ఒలీవ నూనెను తీసుకొని రావలెను, తేవలెను.
ఒలీవ దేవులని ఇశ్రాయేలులకు ఆజ్ఞాపించెను.
ఆమేన్, హల్లెలూయా. దీపము నిత్యము
వెలుగుచున్నట్లు
వెలుగుచుండునట్లు, ఎప్పుడు ఆరిపోకూడదు. ఇప్పుడు కూడా
ఆరిపోకూడదు.
ఎప్పుడు కూడా
ఆరిపోకూడదు, నిత్యము నిత్యము వెలుగుచుండుటకై
ఆరిపోకూడదు, నిత్యము వెలుగుతూ ఉండాలి. దానికోసమని బాగా దంచి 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 తీసి ఇచ్చిన
దంచి తీసిన ఒలీవ నూనె
ఒలీవ నూనెను తీసుకుని
అచ్చమైన ఒలీవ నూనెను కూలి తీవలెను. ఒలీవ నూనెను తీసుకొని తీసుకొస్తే ఆ వెలుగు దీపము ఎప్పుడు కూడా వెలుగుతూ ఉంటుంది. అవునా కాదా?
అవును.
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 అవును. ఆమేన్, హల్లెలూయా.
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 ఈ వాక్యము చెప్పిన విషయమును జాగ్రత్తగా మనం పరిశీలించుకుంటే ఇక్కడ ఈయన ప్రభువు యేసుక్రీస్తును గూర్చినటువంటిది మనము జాగ్రత్తగా గ్రహించుకుందాము. ఎవరిని? యేసుక్రీస్తు ప్రభువు యొక్క విషయాన్ని మనము జాగ్రత్తగా
పరిశీలిద్దాం.
పరిశీలించుకోవాలి. ఆమేన్, హల్లెలూయా. రోమా పదకొండవ పదిహేడు వచనం.
రోమ పదకొండు అధ్యాయము పదిహేడవ వచనం.
పదకొండు పదిహేడు. అయితే కొమ్మలలో కొన్ని విరిచివేయబడి అడవి ఒలీవ కొమ్మ
ఆ కొమ్మలలో కొన్ని విరిచివేయబడి
అడవి ఒలీవ కొమ్మవై ఉన్న
అడవి కొలివ ఒలివ కొమ్మలము ఉన్నవి.
అడవి ఒలీవ కొమ్మవై ఉన్న నీవు వాటి మధ్యన అంటు కట్టబడి ఒలీవ చెట్టు యొక్క సారవంతమైన వేరులో వాటితో కలిసి పాలు పొందిన ఎడల ఆ కొమ్మల పైన నీవు అతిశయింపకుము.
ఎవరి గురించి చెప్తున్నాడు?
విశ్వాసం.
ఒలివ చెట్టు.
ఒలీవ చెట్టు,
ఏంటి?
ఒలీవ
ఒలీవ
ఒలివ చెట్టు దాని కొమ్మలలో కొన్ని విరిచి వేసినబడిన అడవి ఒలివ కొమ్మవై నీవు
ఒలీవ చెట్టు కొమ్మ, ఒలీవ కొమ్మ మనం అడవి ఒలీవ కొమ్మవైన నీవు
నీవు వాటి మధ్యన అంటుకట్ట
అంటు కట్టబడి ఒలీవ చెట్టు యొక్క సారం
ఒలివ చెట్టు యొక్క సారవంతమైన
వాటిలో కలిసి
వేరులో వాటితో కలిసి పాలు పొందిన యెడల ఆ పైన పైన నీవు అతిశయింపకుము.
పాలు పొందిన నువ్వు అతిశయపడకు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మనము ఒలీవ చెట్టుము, మనము
అడవి ఒలీవకు
ఒలీవ చెలుగొట్టుము. మనము ఇందాక దీపము నిత్యము వెలుగుచుండునట్లు
వెలుగుచుండు దంచి తీసి
వెలుగుచుండుటకై దంచి తీసిన ఒలీవ నూనె
దీపము కొరకు దంచి దంచి తీచిన అచ్చమైన ఒలీవ నుంచును తీసెను.
నూనెను దంచి తీసిన
ఆ ఒలీవ నుంచి కరెక్ట్గా దాన్ని తీసుకొచ్చి దీపం దీపం తయారు చేయాలి. ఆమేన్, హల్లెలూయా.
దీపంలో నూనె పోయాలి.
కాబట్టి అంటుకట్టబడే వాటి వంటి ఒలీవ అటి యొక్క సారవంతమైన వేరులో వేటిని కలిసి ఏం చేయాలి? పాలు పొందిన యెడల కొమ్మల పైన నీవు అతిశయింపబడకుము. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే కొలివ ఒలివ కొమ్మ ఒకటి ఉంది. ఆ కొలివ ఉన్నటువంటి దాని నుంచి పాలు పొందిన యెడల ఆ కొమ్మ పైన నీవు అతిశయింపకుము అని చెప్తున్నాడు. మనము కూడా ఒలీవా అని చెప్పినారు. మరి ఇక్కడ ఈ లేవి లేవి వెలుగు చూచునట్టు ప్రదీప కొరముకు
వెలుగుచున్నట్లు
తీసిన
దంచి తీసి
ఒలీవ నూనెను తేలువలను. ఆమేన్, హల్లెలూయా. తర్వాత యెషయా యాభై మూడు ఐదు. ఇక్కడ ఒలీవ
మన అతిక్రమ మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను
ఇక్కడ ఏం దంచి దంచి తీచిన అంటే దంచి తీచిన అచ్చమైన ఏం చే
ఒలీవను ఒలీవ నూనెకు దీపము వెలుగుచుండవలెను.
ఆయన ఆయన ఎవరు? యేసు ప్రభు అని మనం చెప్పుకున్నాము కదా.
ఉమ్.
దంచి తీచిన అచ్చమైన ఒలీవ నూనెను. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు అంచి తీర్చబడిన దంచి తీసిన ఒలివా తైల.
దంచి తీసబడిన ఒలీవ నూనె
ఆమేన్, హల్లెలూయా. చదవండి. మనము మన అతిక్రమ క్రియలను
మన అతిక్ర మన బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను.
ఆయన
మన నలగొట్టబడ్డాడు,
నలగొట్టబడ్డాడు.
ఆయన
నలగగొట్టబడ్డాడు.
దంచబడ్డాడు,
నలుగగొట్టబడెను.
దంచబడ్డాడు,
పైన ఏం చెప్పాడు?
అచ్చమైన మంచి తీసిన ఒలీవ
అతిక్రమ గాయపరచబడ్డాడు.
దంచి దంచి తీచిన
ఒలీవ
ఒలీవ నూనె
ఒలీవ నూనె
దీపము నిత్యము
వెలుగు వెలుగు
నిత్యము
వెలుగుచుండాలంటే, ఆ
దీపము నిత్యము వెలుగుచు
తీసిన ఒలీవ నూనె
దీపము నిత్యము వెలుగుచుండాలి అంటే ప్రదీపము కొరకు బాగా జంచి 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 కొట్టినట్టు.
దంచి తీసిన ఒలివ
ఒలీవ నూనె
అట్లా ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తుని మనము చూసినట్టయితే మన ప్ర అతిక్రమ క్రియలను బట్టి
మన అపరాధములను బట్టి మన అపరాధములను బట్టి
అతడు గాయపరచబడ్డాడు.
అతడు గాయపరచబడెను,
నలగొట్టబడ్డాడు.
మన దోషమును బట్టి
మన దోషమును బట్టి
నలగొట్టబడ్డాడు.
నలగగొట్టబడెను.
నలగగొట్టబడెను.
మన సమాధానార్థమైన శిక్ష
ఆ మన సమాధానకర్థమైన శిక్ష
శిక్ష అతని మీద పడెను.
అతని మీద పడెను.
అతను పొందిన దెబ్బల చేత
అతడు పొందిన దెబ్బల చేత
మనకు స్వస్థత కలుగుచున్నది.
ఆ మనకు స్వస్థత కలుగుతున్నది. ఆమేన్. మనకి స్వస్థత కలుగుతున్నది. అక్కడ ఒలీవ నూనె ఎప్పుడు కూడా దీపము ఆరిపోదు.
నిత్యము వెలుగుచుండవలెను.
ఆమేన్. దీపము
ఆరిపోయి
నిత్యము వెలుగుచుండవలెను.
ఎప్పుడు కూడా ఆరిపోదు. దీపము నిత్యము నిత్యము
వెలుగుతుండవలెను.
వెలుగు నిత్యం అవుతుంది. కానీ ఇప్పుడు అట్లానే యేసుక్రీస్తు ప్రభు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత
మనకు స్వస్థత కలుగు.
కలుగుతుంది.
మనకు స్వస్థత
కలుగుతుంది.
కలుగుతుంది.
మన దీపం వెలగాలంటే ఆయన నలగొట్టబడ్డాడు.
నీకు అస్వస్థత కలగొట్టే అవకాశము లేదు. ఆయన నిన్ను నిత్యము ఒలివనవనే నూనెనే ఉంచున్నాడు.
నీ దీపం నిత్యము వెలగాలి
నీకు ఆరోగ్యం విషయం కూడా ఆయన మనకు స్వస్థత కలుగు చేస్తున్నాడు. ఆమేన్.
చేస్తున్నాడు.
హల్లెలూయా.
ఆయన గాయపరచబడి కూడా మనకి స్వస్థతనిస్తుంది.
అవును, నేను మాట్లాడేది అర్థమైందా?
అర్థమైంది బ్రదర్.
ఒక వ్యక్తి మాత్రము వినపడుతున్నారు, మిగతా అంటే
అర్థమైంది బ్రదర్.
అర్థమవుతుంది.
ఇక్కడ దీపము దీపము ఆ దీపం ఉంది,
వెలుగు నిత్యము వెలుగుచుండవలెను.
నిత్యము వెలుగు.
ఆ దీపం నిత్యము వెలుగుతూ ఉండాలి. దానికి ప్రదీపం కొరకు
దంచి తీసిన
దంచి తీసిన ఒలీవ నూనె.
దంచి దంచి తీసి,
అచ్చమైన ఒలీవ నూనె.
అంటే బాగా దంచి కొట్టి దాని నుంచి నూనె తీసుకురావాలి.
తీయాలి.
ఎస్,
తర్వాత ఏ ఊరినా ఒలీవ నూనెను తీసుకురావాలి. అర్థమైందా?
అర్థమైంది.
అర్థమైంది,
ఎవరు ఎందుకు రావట్లేదు? ఎవరు
అర్థమైంది బ్రదర్.
ఉన్నారులే.
నాకు వేరే వాళ్ళు కూడా వినపడాలి.
అర్థమైంది, అర్థమైంది.
వినపడితే నాకు
వేరే వాళ్ళు కూడా రెస్పాండ్ అవ్వండి.
అర్థమైంది, అర్థమైంది సార్.
అర్థం.
లేకపోతే వాళ్ళు అర్థం కాలని, లేకపోతే నేను అర్థం కాలేదు చెప్పలేదు అని అనుకుంటున్నాను.
లేదు, అర్థం అవుతుంది.
అర్థమైంది బ్రదర్.
అర్థమైంది సార్, అర్థమైంది.
ఇప్పుడు ఒలివ నూనె దంచి బాగా మెత్తగా దంచి దీపము నిత్యము వెలుగుతూ ఉండాలి అని చెప్పాడు ఆయన. అట్లానే మన అతిక్రమ క్రియలను ఆయన
క్రమాలను బట్టి
ఆయన
గాయక గాయపరిచి ఉన్నాడు,
నలగొట్టబడ్డాడు.
అవును,
గాయపరచబడి ఉన్నాడు,
గాయపరచబడిను. మన దోషములను బట్టి
దోషములను బట్టి నలగగొట్టబడ్డాడు,
నలగ నలగగొట్టబడ్డాడు,
మన సమాధానాద్భుతమైన శిక్ష అతని మీద
అతని మీద మోపాం.
పడెను.
పడెను.
పడింది.
అతడు దేవుని అతడు పొందిన దెబ్బల
పొందిన పొందిన దెబ్బల చేత
పొందిన దెబ్బల చేత
మనకి స్వస్థత కలుగుచున్నది.
స్వస్థత కలుగుతుంది.
హల్లెలూయా, స్తోత్రం.
ఆమేన్.
అక్కడేమో
దీపం వెలుగుతూ
ఆ కూడా ఎల్లప్పుడూ వెలుగుతుంది.
ఒలీవ నూనె వచ్చి
వెలగాలి
వెలుగుతుండవలెను.
ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆయన పొందిన దెబ్బల చేత మనకు ఆ స్వస్థత కలుగు.
దెబ్బలు మనకి స్వస్థత స్వస్థత కలుగుతుంది కలుగుతుంది
ఒక్కసారా?
ఎప్పుడు
కాదు, ఎప్పుడు
ఒకసారియా?
నిత్యం.
ఒకసారి చేస్తారా?
నిరంతరం, నిత్యము
నో.
నిత్యము వెలుగుతూ ఉండాలి.
నిత్యము
అతడు పొందిన చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
దెబ్బలు.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
మన దోషముల చేత నలగగొట్టబడెను.
నలగగొట్టబడ్డ
ఒక్కసారి కాదు, ఎల్లప్పుడూ.
నిత్యము నిత్యము
ఎప్పుడు నీవెప్పుడు అనారోగ్యంతో ఉన్నా, నీప్పుడు కష్టంతో ఉన్నా, నువ్వు ఎప్పుడు
స్వస్థత
ఏ బాధ కలిగి ఉన్నా
అతిక్రమ క్రియను బట్టి గాయపడుతున్నావు. నువ్వు అది అనేక రకముగా నువ్వు బాధలు అనుభవిస్తున్నావు. నీవు నష్టమవుతున్నావు, కష్టపడుతున్నావు, స్వస్థత అనుభవిస్తున్నావు. ఈ ఒక్కసారి కాదు, నీ జీవిత కాలమంతా కూడా ఆయన నీకు ఏం చేస్తాడు?
స్వస్థత ఇస్తుంది
ఆయన దెబ్బలు పొందిన చేత, దెబ్బల చేత
స్వస్థపరుస్తాడు.
మనకి, స్వస్థత ఇస్తుంది.
మన ఆ స్వస్థత కలుగుచున్నది. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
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 ఒక్కసారి కాదు, ప్రతి ఒక్కసారి మనకి స్వస్థత. అట్లానే కీర్తన నూట ఇరవై తొమ్మిది మూడు.
కీర్తన ఇరవై నూట ఇరవై తొమ్మిది మూడు. దున్నువారు నా వీపు మీద దున్నిరి, వారు చాళ్లును పొడుగుగా చేసిరి.
దున్నువారు నా వీపు మీద దున్నిరి, వారి కాళ్ళను పొడుగుగా చేసేది.
వారు చాళ్ళు
ఆమేన్, హల్లెలూయా, దేవా హల్లెలూయా.
పడ్డాడు.
ఆయన
దంచబడిన తీసిన ఒలీవ
నా దున్నువారు నా నా వీపు మీద దున్నారు. మామూలుగా కాదు, వారు చాళ్లను తొడుగుగా చేశారు. ఆమేన్. చూసారా, ఆయన్ని ఎంత భయంకరంగా కొట్టారు, ఎంత భయంకరంగా మరి స్వస్థత కలగజేస్తున్నది. బా దెబ్బలు బాధలు అన్ని కొట్టారు ఆయన్ని. వాటి నుంచి మనకి స్వస్థత కలుగు
మనకు నిత్యము
చున్నది. ఆమేన్.
ఆమేన్.
కాబట్టి ఇవన్నీ కూడా ఆయన మన కోసం, మనల్ని రక్షించడం కోసం, మనకి అస్వస్థత నుండి బయటపడి స్వస్థత పొందుకోవటం కోసం ఆయన కష్టపడ్డాడు. ఆయన కష్టపడ్డాడు. అందుకని ఒలీవ నూనె స్వచ్ఛమైన దాన్ని తీసు తీసుకొని బాగా దంచి కొట్టాలి.
దంచి తీసిన ఒలీవ నూనెగా మారి
ఇది పాత నిబంధనలో ఎంతో చక్కగా రాసి ఉన్నాడు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు మరి ఎవరు ఈ ఒలీవ చూచ ప్రభు అయిన యేసుక్రీస్తు చెట్ల చెట్టును ఒలీవ చెట్లు.
నలగొట్టు
ఒలీవ చెట్టు
చెట్టు
ఆమేన్, హల్లెలూయా,
మన అతిక్రమాలను బట్టి నలగవుతుంది.
ఆమేన్. అట్లా మనము ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క అతిక్రమ క్రియలను బట్టి ఆయన అతను
మన దీపం వెలగడానికి గాయపరచబడ్డాడు,
నలగొట్టబడ్డారు.
గాయపరచబడ్డాడు. మన దోషములను బట్టి నల
దోషములను బట్టి అతను నలగగొట్టబడ్డారు.
నలగగొట్టబడ్డాడు.
మన సమాధానకార్థమైన శిక్ష
ఆయన అతని మీద పడెను.
శిక్ష ఆయన మీద మోపని
పడింది. అతను పొందిన దెబ్బల
అతడు పొందిన దెబ్బల చేత
మనకు స్వస్థత
చేత మనకు స్వస్థత
మనకు స్వస్థత కలుగు
స్వస్థత కలుగుతుంది.
కలుగుతుంది. ఆమేన్, హల్లెలూయా. మీకు మీకు నమ్మకం ఉందా?
హల్లెలూయా.
ఉంది.
ఉంది బ్రదర్.
మీరు ఖచ్చితంగా స్వస్థత పొందుతారు.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన చెప్పాడు, దున్నువారు నా వీపు మీద దున్నారు,
చాళ్ళు చాళ్ళుగా చేసి
చాలు చాలు
చాళ్ళు చాళ్ళుగా పొడుగా చేశారు. అన్ని రకాలుగా ఆయన బాధ అనుభవిస్తున్నాడు. ఎందుకోసం? ఆయన బతకలేకనా?
మన దీపం వెలగడం
నా కోసం, మన కోసం.
కేవలం మన కోసం, కేవలం మన కోసం ఆయన రక్ష ఆయన మనల్ని రక్షించాలని కోరుకున్నాడు.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
మన దీపాన్ని
హల్లెలూయా.
యోహాను మూడు పంతొమ్మిది ఇరవై వచనాలు.
యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం వచనాలు చెప్పండి బ్రదర్. పంతొమ్మిది
ఇరవై పంతొమ్మిది ఇరవై.
పంతొమ్మిది.
మనం కూడా మనం ఇప్పుడు కూడా ఇంకా మారు మనసు పొందకుండా పోతే ఇక ఉపయోగం లేదు. మనము అతిక్రమ క్రియలు బట్టి అతడు గాయపరచబడ్డాడు కదా.
అవును అవును.
ఆయన ఇప్పుడు కన్నా కనీసం ఆయనను చూడాలి. మూడు పంతొమ్మిది
యోహాను మూడో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు సిస్టర్ గారండి.
యోహాను యోహాను
అలాగే అలాగే.
యోహాను
పంతొమ్మిది. ఆ తీర్పు ఇదే,
నా తీర్పు ఇదే,
వెలుగు లోకములోనికి వచ్చెను గాని
వెలుగు లోకములోకి వచ్చెను కానీ
తమ క్రియలు చెడ్డవైనందున
తమ క్రియలు చెడ్డవైనందున
మనుష్యులు వెలుగును ప్రేమింపక
మనుషులు వెలుగును ప్రేమింపక
చీకటిని ప్రేమించిరి.
చీకటినే ప్రేమించారు.
దుష్కార్యము చేయు ప్రతివాడు
దుష్కార్యములు చేయు ప్రతివాడు వెలుగుని ద్వేషించును.
ద్వేషించును. తమ క్రియలు దుష్క్రియలుగా కనబడకుండునట్లు వెలుగునొద్దకు రాడు.
చూడండి, ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఆయన శిక్ష మోసుకున్నా కూడా, ఆయన దెబ్బలు తగినటువంటి వ్యక్తిగా కనబడుతున్నా, ఎంత దున్నువాడు వాడి మరి ఆయన పాదమును కుదిరినటువంటి వాడుగా చాళ్లకు పొడుగా చేసినారు. ఇంత భయంకరమైనటువంటి స్థితి ఆయన అను అనుభవించినా కూడా మనుషులు
వెలుగునొద్దకు రావడం లేదు.
ఆ తీర్పు ఇదే, ఆ తీర్పు ఇదే.
ఇదే
ఒక్క కొంచెము కూడా ప్రభు వైపుకి తిరగటం లేదు అంటే ఎంత దారుణమో చూడండి. యేసు ప్రభు నిన్ను రమ్మని పిలుస్తున్నాడు. అయ్యా నీకోసమేనయ్యా, నువ్వు రాయ్యా అని పిలుస్తుంటే నువ్వు వచ్చే పరిస్థితి లేకుండా ఉన్నావే. నీవు తీర్పుని అనుభవిస్తున్నావు. ఆ తీర్పుది నేను లోకములోనికి వచ్చాను, కానీ మీరెవ్వరు నన్ను లోకమును ప్రేమించలేదు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
ఆయన లోకమును ప్రేమి మనలను ఎంతగానో ప్రేమించాడు.
వెలుగు
ఆయన మన కోసము శ్రమలు అనుభవించాడు.
ఆయన ఎన్ని దెబ్బలున్నా కూడా మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో. మనమైతే ఏ రీతిగా ఉన్నామో మనం మనం పరిశీలించుకోవాలి. యోహాను పదమూడు పన్నెండు. టైం టైం అయిపోయింది, సారీ. దేవుని ఆమెన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు
హల్లెలూయా.
మహోన్నతుడా యేసుక్రీస్తు ప్రభువా, నాయన నీవు ఈ లోకంలోకి వచ్చి ఉన్నావు, చని
వెలుగు.
మమ్మల్ని అందరినీ కాపాడాల్సిన వాడవు ఉన్నావు. కానీ జనులు, లోక సంబంధమైన జనులు, లోక తీర్పు వారు అనుభవిస్తున్నటువంటి వారైనారు. వారు నీ వైపు రావట్లేదు ప్రభువా, ఇంకా రావటం లేదు. దయతో క్షమించు నాయన. నీవు నీ ప్రాణం ఇచ్చావు ప్రభువా. ఎంత ప్రేమ నాయన, ఎన్ని దెబ్బలు ఎన్ని దెబ్బలు నీవు అనుభవించినావు నాయన. నీ ప్రజలను కాపాడమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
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 ఆమేన్.